బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము మనసు యొక్క శక్తి ఎలా పనిచేస్తుందో, అవి పై లోకాలకు వెళ్ళటానికి సంకల్ప శక్తిని ఎలా ఉపయోగిస్తుందో అనంతభాయ్ ద్వారా పదమూడు వందల డెబ్బై ఒకటి లైవ్ ఎపిసోడ్లో మనము ఫస్ట్ పార్ట్ తెలుసుకున్నాము. దాని యొక్క నెక్స్ట్ కంటిన్యూషను, వేరు వేరు శక్తులు మనసుకి ఉన్నాయి. బ్రహ్మాండం యొక్క యాత్ర కూడా మనసు యొక్క సంకల్ప శక్తితోటే సంభవమవుతుంది అని మనం అనుకున్నాము. దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో అని ఇప్పుడు మనం చెప్తాను అంటున్నారు అనంతభాయ్. ఫస్ట్ మనసు యొక్క శక్తి కల్పనా శక్తి. అనగా ఎవరైతే భవిష్యత్తు యొక్క భవిష్యత్తు యొక్క నిర్మాణం చేస్తూ ఉంటారో, సంకల్ప శక్తి ఏదైతే తపస్సు, యోగము మరియు సాధనలో హెల్ప్ఫుల్గా ఉంటూ ఉంటుంది. దీని యొక్క ప్రభావము మనసు పైన కూడా పనిచేస్తూ ఉంటుంది. సంకల్ప శక్తి మనము ఎప్పుడైతే కూడా దాని గురించి తపస్సు చేస్తూ ఉంటామో, అనగా యోగం చేస్తూ ఉంటామో, సాధన చేస్తూ ఉంటామో, సంకల్పంతో పాటు అది విశ్వ కళ్యాణం కొరకు కూడా ఆలోచన చేసినట్లయితే తప్పకుండా అది నెరవేరుతూ ఉంటుంది. విశ్వ కళ్యాణం కొరకు తపస్సు చేయటము, యోగం చేస్తూ ఉన్నాను, సాధన చేస్తూ ఉన్నాను అనేటువంటి సంకల్పం ఫలీభూతం అవుతూ ఉంటుంది. ఆకర్షణ శక్తి జీవితంలోని ఘటనలకు లాగబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే వ్యక్తి మాటి మాటికి యాక్సిడెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటూ ఉంటారో అదే అట్రాక్ట్ అవుతూ ఉంటుంది, అదే అయ్యే తీరుతూ ఉంటుంది. కాబట్టి మంది సంకల్ప శక్తి అంటే ఒక రకంగా సృజనాత్మక శక్తియే. కొత్త ప్రపంచం తయారు చేయాలి అనే సంకల్పం చేస్తే అదే సృజన, అంటే క్రియేషన్ అనేది అవుతూ ఉంటుంది. మన యొక్క సృజన శక్తి మరి ఈ ఏది కావాలంటే అది తయారు చేసుకోగలము. మనము తయారు చేసుకోవటానికైనా ఖరాబ్ చేసుకోవటానికైనా అది సంకల్పమే మెయిన్ అన్నమాట. అన్నీ కూడా కొత్త ప్రపంచం తయారు చేసుకున్నటువంటి చైతన్యం మన లోపలే ఉంది, ఖరాబ్ చేసుకునేది మన లోపలే ఉంది అన్న విషయాన్ని ఎప్పుడు మీరు మర్చిపోవద్దు. తమ యొక్క మరి శక్తిని మీరు గుర్తించినప్పుడు, మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడే దాని గురించి కరెక్ట్గా మీరు ఆలోచించగలుగుతూ ఉంటారు. మీ యొక్క జీవితం యొక్క లక్ష్యాన్ని తయారు చేసుకోండి. తమను తాము ఈ యొక్క గమ్యం పైన మరి నిలబడాలి. కాబట్టి మనము ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో, సంకల్పం చేస్తూ ఉన్నామో, నేను బేహద్దు కళ పరంధామంలో ఉన్నాను అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వస్తూ ఉంటుందో, ఆ సమయము ఏదైతే ఉన్నదో దాని అనుసారంగా మన మనసును నడిపించగలుగుతూ ఉంటాం. సంకల్పము మనసు ద్వారా అక్కడ కనెక్ట్ అయిపోతూ ఉంటూ ఉంటుంది. మనసు యొక్క సమస్త శక్తులు కూడా ఒక చోట కేంద్రీకృతం అయితే ఆ సంకల్పం పూర్తి అవ్వటం అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. అందుకని మిగతా విషయాలన్నీ వదిలిపెట్టి మనము ఏదైతే మరి చెయ్యాలి అనుకుంటూ ఉన్నామో మరి దాని మీదే కాన్సన్ట్రేషన్ చెయ్యాలి. అంటే చేరుకోగలగము అనేటువంటి లక్ష్యం, నమ్మకం, విశ్వాసంతో ఆ సంకల్పం చేయాలి. అందుకని రోజు కనీసం తక్కువలో తక్కువ ఐదు నిమిషాలైనా సరే మీరు నేను ఆత్మను, దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మను, పరం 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 ఆత్మను అనేటువంటి సంకల్పం మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మనకు ఆ యొక్క స్థితి అనేది తయారవుతూ ఉంటుంది. బాపూజీ కూడా చెప్తూ ఉంటూ ఉంటారు, నేనైతే తయారు అయిపోయాను, తయారు అవ్వాలి అనుకోవద్దు, తయారైపోయాను అనుకోవాలి, కరెక్ట్ అనుకోవాలి. దాని తర్వాతే కదా మీ లోపల సకారాత్మక కల్పనలు చేయగలుగుతూ ఉంటారు. మనసులో ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అదే బీజముగా తయారవుతూ ఉంటుంది. అది పూర్తిగా సత్యము. మనం ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో, ఏదైతే తయారవుతూ ఉన్నామో అదే బీజం మన లోపల కూడా తయారవుతూ ఉంటుంది. ఏదైతే సకారాత్మక కల్పన అవసరమో తప్పకుండా అదే నెరవేరుతూ ఉంటుంది. అదే బీజంగా నాటబడటం జరుగుతూ ఉంటుంది. ఇక ముందు ముందు మనము ఏదైతే జపం చేస్తూ ఉన్నామో జపంతో మనసుని బ్రహ్మతోటి కనెక్ట్ అవ్వాలి. ఓం నమ శివాయ అని చెప్తూ ఉంటాం. అనగా ఏంటి? నేను ఆత్మని, శివుడికి పరమాత్మకి నమస్కారం చేస్తూ ఉన్నాను అని ఈ మాట మాట్లాడటం. మీకు ఏది ఇష్టమైతే, ఏ మంత్రం మీద మీకు మనసు ఉంటే ఓం నమ శివాయ అనండి, పరం శాంతి అనండి, నేను అహం బ్రహ్మాస్మి, శివోహం, సర్వోహం అని అంటే ఏది ఇష్టం ఉంటే అది మననం చెయ్యండి, జపం చెయ్యండి. మనసు బ్రహ్మతోటి కనెక్ట్ అవ్వటమే ముఖ్యము. అంటే ఏంటి? ఇక్కడ వృత్తిని తయారు చేసుకోవటానికి ఆత్మను మననం చేయాలి. మనసు ఆత్మావస్థను తయారు చేయటానికి సంకల్పం యొక్క శక్తి ముఖ్యము, అవసరం. పరం శాంతి మంత్రం మనం ఏదైతే చెప్తూ ఉన్నామో జపం చేస్తే లాస్ట్కు మీరు పరం శాంతి అయిపోతారు. అంటే పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిలేగా అని బాపూజీ ఏదైతే చెప్పారో అది బ్రహ్మస్వరూపంతో కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలాగ ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇలా ఆలోచించాలి. మన లోపల ఈ విషయం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా తయారు చేసుకోవాలి. భగవంతుడు మన మనసు మనకు మనసు ఎందుకు ఇచ్చాడు అంటే ఏంటి? మననం చేయటానికి. మనసు యొక్క శక్తి గురించి భగవంతుడు మనోశక్తి గురించి ఏం చెప్పారు ఇది తెలుసుకోవాలి. సత్యమైనటువంటి భగవంతుడు అంటే నడుస్తూ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు చాలాసార్లు మనము తిరగ చదువుతూనే ఉంటాం. చాలామంది అయితే తిరగ తోడుతూనే ఉంటారు. మనసు యొక్క బంధన కారణము అని అన్నారు కదా, మనసే మోక్షానికి కారణం, మనసే ముక్తికి బీజము, కుంజము అని అంటూ ఉంటారు. ఋగ్వేదంలో కూడా మనసు శక్తి గురించి కూడా చాలా చెప్పారు. ఋగ్వేదంలో మనసు సమస్త బ్రహ్మాండం యొక్క స్థితి అని, ఆ విశ్వంని భావనతోటి ఉంటుంది అని అని చెప్పడం జరిగింది. సమస్త బ్రహ్మాండం యొక్క శక్తి మనసులో ఉంది అంటే మనసు సంకల్పంతో సృష్టి తయారైంది. బ్రహ్మ కూడా సంకల్పం వచ్చింది, నేను అనేకం కావాలి అనుకొని పరబ్రహ్మ అంటేనే కదా అనేక గాడ్ పార్టికల్స్గా క్రియేషన్ చేయబడింది. సమస్త సృష్టి రచన చేసే శక్తి కూడా సంకల్పంలో ఉంది, మనసులో, ఆత్మలో ఉంది. ఇది పరమ సత్యము. మనసు యొక్క శక్తి మనము జాగృతం చేసుకోవాలి. సమ సమస్త సృష్టి అంటే అది సృజనాత్మక శక్తిని క్రియేషన్ చేసేటువంటి శక్తి. ఇక రెండు విషయాలు కాదు ఇక్కడ. అంటే ఇది మామూలు సాధారణమైన ఆత్మలకైతే అర్థం కాదు. అందుకని మీకు నచ్చినటువంటి విషయాన్ని మీరు మీరు ఏ కేటగిరీ చెందిన వాళ్ళో మీరు దాన్ని బట్టి ఆ యొక్క స్థితిని పొందగలుగుతారు. శివుడైతే మహాశివుడైనా, పరం మహాశివుడైనా ఏ కేటగిరీకి చెందిన ఆ స్థితిని మీరు పొందగలుగుతారు. ఇప్పుడు అథర్వ వేదంలో కూడా చెప్పారు, యతో మనః తతో వాచ, ఎక్కడైతే మనసు వెళ్తుందో అక్కడికి వాక్కు వెళ్ళిపోతుంది. జైసా మన్ వైసా పని అంటూ ఉంటారు. మనసును బట్టి, దృష్టిని బట్టి సృష్టి ఈ యొక్క ఆలోచన చేస్తూ ఉంటుంది. అదే వాణిని కూడా మార్చేస్తూ ఉంటుంది. జైసా మన్ వైసా వాణి అంటూ ఉంటారంటే మనసును బట్టి వాక్కు కూడా మారిపోతూ ఉంటుంది. చాలా మస్తు మస్తు యొక్క విషయం మనసు యొక్క ఆలోచన.
అదే వాణి లోపల వాణిని కూడా మార్చేస్తూ ఉంటుంది. మరలా వేదంలో కూడా చెప్పబడి ఉంది, మనసు రచనాత్మక శక్తి, క్రియేటివిటీ ఎనర్జీ, ఇది ఈశ్వరుడి యొక్క చైతన్య శక్తి, చింతన శక్తి. దీని నుండి ప్రపంచం యొక్క సృష్టిని స్థాపన చేయవచ్చు, తయారు చేయవచ్చు. మనం ఏదైతే చింతన చేస్తూ ఉన్నామో అది మన లోపలే మనం తయారు చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సంకల్ప శక్తి ద్వారా మనము ఏది క్రియేషన్ చేసుకోవాలో మనం నిర్ణయించుకోవాలి. ఉపనిషత్తులో మనసు యొక్క మహాశక్తి గురించి కూడా చెప్పడం జరిగింది. కఠోపనిషత్తులో అన్నారు, మనసు లగాం అంటే బుద్ధి సారథి, ఆత్మ రథి, శరీరము రథము. ఇది మనసు ఇంద్రియాలు మరియు మనసు ఇంద్రియాల వైపుకు పారు పరుగులు తీస్తూ ఉంటే ఆత్మ బుద్ధి దాన్ని కళ్ళం వేసి మరి గుర్రాన్ని కళ్ళంతో ఎలా మరి సారథి కంట్రోల్ చేస్తూ ఉంటారో అదేవిధంగా ఆత్మ బుద్ధి కూడా కంట్రోల్ చేస్తుంది. ఆత్మ ప్రపంచంలో మరి భ్రమింప చేయనివ్వదు కదా మనసుని. చాలా గొప్ప విషయము. మనసు ఆత్మలో మరి పూర్తిగా శక్తినిచ్చి కూడా నడిపిస్తూ ఉంటుంది. ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అయ్యే విధంగా కూడా చేస్తూ ఉంటుంది. పూర్తిగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది సత్యమైన విషయం అన్నమాట. ఇప్పుడు కఠోపనిషత్తులో కూడా ఏం చెప్పారు? మన్ ఇంద్రియాల వైపుకు, మనసు ఇంద్రియాల వైపుకు పరిగెత్తుతూ ఉంటుంది. అది ప్రపంచంలో పరిగెత్తుతూ ఉంటుంది. ఆత్మకు ఆధీనమైపోతుంది, పరమాత్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఆలోచించండి, ఎంత లేటుగా మీరు మన ఎంత గొప్పగా మనసుని అర్థం చేసుకుంటూ ఉంటారో మీ యొక్క మనసు ఆత్మ వైపుకే వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంత ఆలస్యంగా లేటుగా తెలుసుకుంటారో మనసు ప్రపంచం వైపుకు పరుగులు తీస్తూ ఉంటుంది. మాండూక్యోపనిషత్తులో కూడా ఈ మాట వచ్చింది. మనసాహి అని మానం యతి మనసే సూక్ష్మతం తత్ ప్రాప్త్ అంటే ఎంతెంతగా మనసు మరి పరమాత్మ యందు లగ్నమయ్యి క్రోడి శక్తిని ఒక చోటకి కేంద్రీకృతం చేసినప్పుడు అది సూక్ష్మంలోకి వెళ్ళిపోయినప్పుడు ఏదైనా సాధించగలం. మనసు యొక్క శక్తి అణువు కంటే కూడా సూక్ష్మమైనది. అదే ధ్యాన మార్గంలో అని భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడి ద్వారా మనసు యొక్క మహిమను కూడా వర్ణించటం కూడా జరిగింది. అధ్యయనం ఆరు ఈ శ్లోకంలో కూడా ఐదవ శ్లోకంలో చెప్పారు. మనుషుడు ఏ మనిషి అయితే మనసును స్వయం ఉద్ధరింప చేసుకుంటూ ఉంటారో ఆ మనసే మరి అతన్ని కూడా ఉద్ధరిస్తుంది అని. అంటే మనసు తను మనకు మనమే శత్రువులము, మనకు మనమే మిత్రులము అని ఏ విధంగా అయితే చెప్తూ ఉంటారో, మనసే ఆత్మకు శత్రువు, మనసే ఆత్మకు మిత్రుడు అని కూడా చెప్పారు. అర్జునుడు నిస్సందేహంగా మనసు చంచలమైనది, కఠినమైనది, దాన్ని వశపరుచుకోవటం ఎలా అని అడిగినప్పుడు ఆయన ఈ యొక్క విషయం చెప్పడం జరిగింది. ఎంతవరకు అయితే మనసుని కంట్రోల్ చేసుకోరో అది అంతవరకు అభ్యాసం చేస్తూనే ఉండాలి అని అనటం కూడా జరిగింది. ఈ అభ్యాసంతో అభ్యాసంతో మనసుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదే గీతలో కూడా చెప్పారు, నియంత్రించటం చాలా అవసరమని. మనసుని కంట్రోల్ చేయాలి, కానీ అభ్యాసము ప్రాక్టీసు లేకుంటే రాదు. వైరాగ్యము అనగా డిటాచ్మెంట్ తోటే దీన్ని నియంత్రించుకోవచ్చు. గీతలో చెప్పిన ఇదే విషయము. మానవుడి యొక్క చైతన్య శక్తి ప్రబలంగా ఉంటే మనసు యొక్క శక్తిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, అది కూడా ప్రబలంగా ఉంటుంది. మానవుడి యొక్క చైతన్య శక్తి మన బుద్ధి సంస్కారాలు, దీన్ని ప్రజలు చైతన్యం అని అంటూ ఉంటారు. కానీ ఆత్మ యొక్క శక్తి ఆత్మ చైతన్యం కూడా అని చెప్తూ ఉంటారు. చిత్తమును చిత్తంతో మరి మనసుని కంట్రోల్ చేసుకోవచ్చు. చిత్త వృత్తి నిరోధ అన్నారు కదా. చిత్తము అనేది ఒక చిన్న పార్ట్గా చెప్పబడుతుంది. చైతన్య శక్తి ఎక్కువగా పవర్ఫుల్గా ఉంటుంది. నా యొక్క చిత్తములో ఈ విషయం ఉంది అంటే అసలు చిత్తము అంటే కోల్డ్ స్టోరేజ్. ఇక్కడ అన్నీ కూడా స్టోర్ అవుతూనే ఉంటూ ఉంటాయి. ఇక్కడ చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు అంటే మరి మన మనసు లోపల చిన్న ప్రోగ్రాం ఇచ్చుకుంటే మనసు లోపల ఒక చిన్న సాఫ్ట్వేర్గా అది కూడా పనిచేస్తూ ఉంటుంది. చిత్తము చాలా గొప్ప హార్డ్వేర్గా కూడా ఉంటూ ఉంటుంది. సాఫ్ట్వేర్ అనండి, హార్డ్వేర్ అనండి, అది బుద్ధి అనేది నిర్ణయిస్తూ ఉంటుంది. కానీ చిత్తం యొక్క శక్తి ఎదురుగా మనసు శక్తి చాలా చిన్నమే చిన్నదే అవుతూ ఉంటుంది. చిత్తము అని మనం అనుకుంటూ ఉంటాం, అది ఆత్మ యొక్క కంప్లీట్ లోపల ఉన్నది. చిత్తము లోపలే లెక్కాచారాలు, మన బుద్ధి సంస్కారాలు కాంబినేషన్లో ఉండేది ఉంటుంది. అయితే ఏదైతే మనసు అతి సూక్ష్మంగా ఉంటుందో, ఒక పార్ట్గా కార్యక్రమం ఏదైతే ఉందో ఆ సంస్కారము బ్యాక్గ్రౌండ్గా తయారైపోతూ ఉంటుంది. ఈ సంస్కారం ద్వారా మనసు ముందు కార్యక్రమం చేస్తూ ఉంటుంది. మన యొక్క సంస్కారాలు కలిసినవి మనసు అదే విధంగా పట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇది చాలా ప్రాక్టీస్ కావాలి. అదే సంస్కారంగా తయారవుతుంది, అదే కర్మగా తయారవుతుంది, అదే ఫలంగా ఫలితాలు కూడా ఇస్తూ ఉంటుంది, అదే బీజంలాగా అవుతుంది, అదే స్టోరేజ్గా స్టోర్ చేస్తూ ఉంటుంది. అందుకని మనసు యొక్క లెక్కతోటి ఏదైతే కార్యం చేస్తూ ఉన్నామో అదే స్వభావంగా కూడా తయారవుతూ ఉంటుంది. కొంతమంది స్వభావము కఠినంగా ఉంటుంది. చూడండి, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మానవుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది, అలాగే కఠినంగా అయిపోతుంది. ఇలా సంస్కారము కలిసినప్పుడే మరి పూర్తిగా కుళ్ళిపోతున్నట్టుగా ఉంటూ ఉంటుంది. స్టోర్ రూమ్లో మనము ఏదైతే పెడుతూ ఉంటామో అదే కదా ఉండేది, దాన్ని మార్చుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అదేవిధంగా సంస్కారాలను శుద్ధి చేసుకోవాలి, బుద్ధిని పవిత్రంగా చేసుకోవాలి. అప్పుడే మనసు చాలా గొప్ప కార్యక్రమంని చేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనసు పరమాణు కంటే కూడా సూక్ష్మమైనది అంటూ ఉంటారు. శివ్ పరమాణువు అనవచ్చు కదా, శివ్ పరమాత్మ. పరమాణువు అంటే శివ్ పరమాత్మ. భగవంతుణ్ణి శివుణ్ణి కూడా శివ పరమాత్మ అంటారు కదా. మనసే సమస్త భూతాలకి మూల కారణము అవుతుంది. అందుకని శివుణ్ణి భూతనాథుడు అంటూ ఉంటారు. సంకల్పంతో సృష్టి రచన జరుగుతుంది, వికారాలతోటి నష్టము అయిపోతూ ఉంటుంది. నారద భక్తి సూత్రాల్లో కూడా రాయబడి ఉంది, మనసులో భక్తి స్థిరంగా ఉండాలి, అదే సత్యమైనటువంటి జీవితాన్ని తయారు చేస్తూ ఉంటుంది అని అన్నారు. భాగవత పురాణంలో కూడా మనసే మనిషి యొక్క బంధనకి మోక్షానికి కారణము అన్నారు. వేదాల్లో కూడా చెప్పారు, మనసు కల్పన సంకల్పంతో సృష్టి తయారవుతుంది అని. ఇలా ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాల్లో మనసు ఆత్మ గురించి చక్కగా చెప్పారు. కానీ మనసు లేకపోతే ఆత్మ ఇంద్రియాల్లో ఇప్పుడు ఇరుక్కుపోయింది. మనసు బ్రహ్మతోటి ఆత్మను మనసుని జోడింపజేసినప్పుడు అది బంధన ముక్తిగా తయారవుతూ ఉంది. రెండిటికీ కారణము మనసే అవుతుంది, బంధనకి ముక్తికి. కాబట్టి అభ్యాసంతో దాన్ని వశంలోకి తెచ్చుకుంటే అది స్థితిని తయారు చేసుకోగలుగుతారు. మనసు యొక్క సంకల్పము దేవతగా తయారు చేస్తుంది. ఇప్పుడు వికారాలు ఉన్నాయనుకోండి, అది రాక్షసగా తయారు చేస్తూ ఉంటుంది. అందుకని నాలుగు వేదాల్లోనూ, ఉపనిషత్తుల్లోనూ, గీతా పురాణాల్లోనూ కూడా భగవంతుడు చెప్పినటువంటి మహావాక్యాలు ఏదైతే ఉన్నాయో దాన్ని మననం చేస్తూ ఉండాలి. మనసు యొక్క పరిభాషను అర్థం చేసుకుంటే బేహద్దు స్థితిని కూడా పొందగలుగుతూ ఉంటారు. బాపూజీ మనకు మనసు బ్రహ్మాండం కంటే తేజస్సు కలిగి ఉంది, స్పీడ్గా పరిగెత్తుతుంది అని కూడా చెప్పడం జరిగింది. అందుకని మనం మనసుని పరం శాంతితోటి కనెక్ట్ చేసినప్పుడు అది ఒక్క క్షణంలో సృష్టిని కూడా పరివర్తన చేస్తుంది. అదే బ్రహ్మ జ్ఞానము విజ్ఞానము అవుతుంది. కాబట్టి మనసు యొక్క శక్తిని మనము ఎలా తయారు చేసుకుంటామో అలాగే మనము క్రియేషన్ కూడా చేయగలుగుతూ ఉంటాం. కాబట్టి అభ్యాసం చేయాలి, వైరాగ్యాన్ని పొందాలి. వైరాగ్యం కోసం మరి గీతలో రాయబడి ఉన్నది ఏదైతే ధ్యానము మరియు సంస్కరణ అని నామస్మరణ అని అంటూ ఉంటారో అదేవిధంగా మీరు పరం శాంతి మంత్రమును సకారాత్మక సంకల్పమును చెయ్యండి. నేను దివ్య ఆత్మను, బ్రహ్మ సంతానమును, పరం పరం ఆత్మను, పరం లైటుని, పరం ప్రకాశమును, నా యొక్క అస్తిత్వము ఇది. నేను పంచతత్వాల మనిషిని కాదు, నేను పరం పరం ఆత్మను. ఇంద్రియ సంయమము, సంయమిత జీవితము మనసుని స్థిరపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది యొక్క సంఘం యొక్క ప్రభావం మంచి వాతావరణంలో మనసు శాంతిని, దివ్యత్వాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనము మంచి వాతావరణము లభించకపోతే మనము క్రియేషన్ చేసుకోవాలి దివ్య స్వరూపంని. మన యొక్క సంఖ్య ప్రభావము కూడా త్వరగా పనిచేస్తూ ఉంటుంది. అచ్చా, మంచిగా అనిపించింది కదా. కాబట్టి దీని మనసు యొక్క ప్రభావం వాతావరణం మీద ఉంటే వాతావరణం యొక్క ప్రభావము మనసు మీద కూడా పడుతూ ఉంటుంది. ఒకప్పుడు అందుకనే చెడుగా తయారవటం, మంచిగా తయారవటం, వైబ్రేషన్ యొక్క వాతావరణము మరి కలుషితంగా ఉంటే మనసు కలుషితం అవుతుంది అని చెప్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మనము అర్థం చేసుకుందాము చక్కగా. మరి ఇంకా ఏం చెప్తున్నారు అనంతభాయ్, దాని ద్వారా మనము గ్రహిద్దాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి, మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.